అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళుగా భావిస్తూ స్వేచ్ఛా స్వాతంత్రాలకి ఎక్కడా భంగం కలిగించకుండా, అవినీతి అరాచకాలకి తావు ఇవ్వకుండా ఈరోజు లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో పెట్టి రాష్ట్రంలో ఈరోజు సుపరిపాలన అందిస్తున్న ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది ఖచ్చితంగా కూటమి ప్రభుత్వము, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే అని చెప్పి చెప్పుకుంటే, ఈరోజు వంద రోజుల సుపరిపాలన తర్వాత ఒకసారి మనం రివ్యూ చేసుకుంటే ఇచ్చిన హామీలు నెరవేరుస్తూ ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చే అన్న ఉద్దేశంతో ఈరోజు వృద్ధాప్య పెన్షన్లు పెంపు అని చెప్పాం, పెంచాం. అలాగే నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు కల్పించడానికి మెగా డిఎస్సి అన్నాం, మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చినాం. పేద ప్రజలకు అన్నం పెట్టడానికి అన్న క్యాంటీన్లు ఓపెన్ చేస్తాం అని చెప్పాం, అన్న క్యాంటీన్లు ఓపెన్ చేసాం వందకు పైగా. అలాగే ఈ రోజు చెప్పుకుంటూ పోతే ఇంకా మనము రాష్ట్రానికి రావాల్సిన పెట్టుబడులు ఆకర్షణ, పెట్టుబడులు ఇంపార్టెంట్ అనే ఉద్దేశంతో చాలా మంది ప్రైవేట్ కంపెనీస్ తోటి డిస్కషన్ చేసి చాలా మంది ప్రైవేట్ సెక్టర్ లో పెట్టుబడులు పెడుతున్నారు, యువతకు ఉద్యోగాలు కల్పించడానికి ముందుకు వస్తున్నారు. దీంతో పాటు రాష్ట్రంలో స్కిల్ డెవలప్మెంట్ కావాల్సిన పెట్టుబడులు కావచ్చు, అలాగే రాష్ట్రంలో మళ్ళీ ఈ రోజు డ్వాక్రా సంఘాలకు రుణాలు మాఫీ అవ్వచ్చు, లేకపోతే గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏదైతే పెండింగ్ లో ఉన్న బిల్లులు ఉన్నాయో మేము ఎక్కడ నిరంకుశంగా లేకుండా ఆ బిల్స్ కూడా పెండింగ్ లో ఉన్న బిల్స్ కూడా క్లియర్ చేశాం. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఏదైతే ఉందో ప్రజల్ని ఏదైతే భయపెట్టిందో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశాం ఇచ్చిన మాట ప్రకారం. ఇంకా ఇవన్నీ పక్కన పెడితే ఈరోజు పోలవరం ప్రాజెక్టు రాజధానిని రెండు కళ్ళుగా భావించి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలంటే ఇవి రెండు అవ్వాలనే ఉద్దేశంతో పోలవరం ప్రాజెక్టుకి ఇటు రాజధానికి కావాల్సిన నిధులు సమకూర్చిన ధ్యేయంగా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కూటమి ప్రభుత్వము నరేంద్ర మోడీ గారితో ఎన్డీఏ గవర్నమెంట్ తోటి మాట్లాడి ఈ రోజు దానికి కావాల్సిన నిధులు నిధులను కూడా తీసుకొచ్చి పోలవరం ప్రాజెక్టు అలాగే రాజధాని కూడా ముందుకు తీసుకెళ్తున్నాం, దాన్ని మళ్ళీ పురోగతి సాధిస్తున్నాం. ఇవన్నీ ఒక పక్క జరుగుతా ఉంటే దురదృష్టవశాత్తు విజయవాడ ప్రాంతాన్ని విపత్తు సంభవించింది. వరదల్లో చిక్కుకొని విజయవాడ ప్రాంతం అతలాకుతలం అయిపోతే విపత్తు ప్రాంతంలో కావాల్సిన అన్ని సహాయక చర్యలు చేపట్టి ప్రజలందరినీ మళ్ళీ క్షేమంగా బయటికి తీసుకురావాలి, సామాన్య పరిస్థితి నెలకొల్పాలని చెప్పి పది రోజులు పది రోజులు ఈరోజు ఒక కలెక్టర్ ఆఫీసులో కూర్చొని చీఫ్ మినిస్టర్ స్థాయి వ్యక్తి, అలాగే అధికారులు, యంత్రాంగము, అలాగే మినిస్టర్లు, లీడర్లు అందరూ కూర్చొని విజయవాడని మళ్ళీ పది రోజుల్లో నా సామాన్య పరిస్థితి తీసుకొచ్చి విపత్తు నుంచి ప్రజల్ని క్షేమంగా బయటకు తీసుకొచ్చిన హిస్టరీ ఒక తెలుగుదేశం పార్టీకి, కూటమి ప్రభుత్వానికే ఉంటది.